హాయ్ అండి. ఏదో బలవంతపు బ్రాహ్మణార్థంలాగా నటుడు, మహానటుడు పృథ్వీ ఆయన ఎవరో ఎవరో చెప్తే సారీ చెప్పమన్నట్టుగా ఆయన చెప్పాడు. ఆయన ఏదో సినిమాకి సంబంధించిన, లైలా సినిమాకి సంబంధించిన వీరశంకర్ గారట. ఆయన చెప్తే ఇదేంటి మా సినిమాకి సర్వనాశనం చేసినట్టున్నావు అని అన్నట్టున్నాడు ఆయన. ఎట్లాగైనా సారీ చెప్పాలి అనగానే సారీ చెప్పినట్టు చెప్పాడు, కానీ ఆయన ఏదో సారీ చెప్పి ఇంకొక కొత్త కొత్త రకమైన ఇంకొక కాంట్రవర్సీ తీసుకొచ్చి పెట్టినట్టున్నాడు ఆయన. ఎవరో వాళ్ళ అమ్మని తిట్టారట. మరి అందుకే చెబుతా, సినిమాల్లోకి వెళ్ళే వాళ్ళు కనీసం కాస్త కూస్త కొంచెం చదువు సంధ్య ఉండాలని చెప్తా అనమాట. అయితే మా మదర్ని క్యారెక్టర్ అసాషన్ చేశారు అని వాపోయాడు. అసాషన్ అంటే మరి ఏంటో మరి మనకు తెలియదులే, కానీ క్యారెక్టర్ అసాసినేషన్ అని మనకు తెలుసు, కానీ అసాషన్ అంటే ఏంటో మరి మనకు తెలియదు. కానీ ఏదో చెప్పాడు ఆయన. అయితే వాళ్ళని మాత్రం ఊరుకోట, మరి సినిమా అనవసరమైన రాజకీయాలు ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడుకుందాము, డిబేట్లులో మాట్లాడుకుందాము, అందరినీ పిలిచేసేస్తాను, పిలిచి మాట్లాడుకుందాము, అక్కడ తోలు తీస్తాను అన్నట్టుగాను ఇట్లాంటివే అనవసరంగా. ఇప్పుడు సారీ చెప్పమంటే సింపుల్గా సారీ చెప్తే అయిపోతుంది. జరిగిందంతా జరిగిన తర్వాత మొత్తం చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టుగాను ఇప్పుడు ఈ సారీ చెప్పటం వల్ల ఏముంది? పోనీ ఆ సారీ కూడాను ఆయన ఏమన్నా పోనీ వినమ్రంగాను నిజంగా నా వల్ల తప్పు జరిగిందండి అని ఏదన్నా పోనీ కాస్తలో కాస్త కొంచెం పశ్చాత్తాపంతో చెప్పినట్టుగా లేదు, యారగెంట్గా చెప్పినట్టుగా ఉంది. ఏదో మా అమ్మనన్నావు కాబట్టి నువ్వు కూడా సారీ చెబుతావా అన్నట్టుగా మరి ఏదో వైఎస్ఆర్సీపీలో ఎవడో మరి ఎవరో అన్నట్టున్నాడు. మరి అమ్మల్ని నన్ను చెల్లెళ్ళని లాక్కొచ్చే వెధవళ్ళు ఎవరు ఏ పార్టీలో ఉన్నా కానీ ఉపేక్షించకూడదు. ఎవరితో గొడవ వస్తే అమ్మలు చెల్లెళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద అంటే ఏంటంటే ఇది ఒక రకమైన ఒక చండాలమైన నీతి మాలినతనం అంట. వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఎవడైనా కావచ్చు. అయితే వాడెవడో అంటాట, పోనీ వైఎస్ఆర్సీపీ వాడు వాడేదో అన్నాడు అనుకుందాము. ఎందుకు అన్నాడు అంటే నిద్ర లేదుట తనకి, చాలా జబ్బు కూడా, జ్వరం చాలా ఒంట్లో కూడా నలత మొత్తం జబ్బు చేసినట్టు అయిపోయినట్ట. అంటే అసలు ఇతను 11 సీట్ల గురించి అంటేనే కదా ఎవడో అనటం అంటూ జరిగింది. అంటే ఏంటంటే వాడు మా అమ్మని అన్నాడు కాబట్టి నాకు జలుబు జ్వరం కూడా జరిగించేసింది, నా జ్వరం వచ్చింది, నాకు ఒంట్లో కూడా బాగాలేదు, నా ఆరోగ్యం దెబ్బతిన్నట్టు అని మాట్లాడాడు. మరి వాడు అన్నవాడు ఎవడో, మరి వాడు ఎందుకు అన్నాడు అంటే ఇదిగో ఈ మాట ఏదన్నా వాడికి బుద్ధి లేకనే అంటాడు ఎవరన్నా. ఇప్పుడు డైరెక్ట్గా ఒక మనిషిని అనాలి కానీ ఆ తల్లిని కానీ కూతుళ్ళని కానీ చెల్లెళ్ళని కానీ అనకూడదు కదా. ఇదే మన దరిద్రపు కొట్టు సంస్కారం అంటా నేను. కాబట్టి వాడేదో అన్నట్ట, అందుకని కొత్త కొత్త కాంట్రవర్సీ తీసుకొచ్చాడు. అది చెబుతున్నాను అన్నమాట నేను. ఇది అంతా అయిపోయిన తర్వాత ఒక 50,000 లక్షల ట్వీట్స్ పడిపోయిన తర్వాత బాయ్కాట్ లైలా అని వచ్చిన తర్వాత నాకు కూడా నా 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 వీడియోల కింద కూడా చాలామంది రాస్తున్నారు బాయ్కాట్ లైలా అని. అసలు నేను ఆ సినిమాలే చూడను అసలు యాక్చువల్గా చెప్పాలంటే. ఆ థియేటర్లకు వెళ్ళి చూసే సమస్య లేదు, నాకేం ఇష్టం ఉండదు. నాకు అట్లాగా దొమ్మి చేసి ఆగం చేసి ఆ గ్యాదరింగ్ పోయి ఆ గందరగోళంలో పోయి చూడాలంటే. అయితే ఇప్పుడు ఇవాళ రాత్రి, ఇవాళ ఇప్పుడు సాయంకాలం 7 గంటల వరకు కూడాను 5,000 చిల్లర ఎన్నో బుక్ అయిపోయినాయి. సుదర్శన్ థియేటర్లో అయితే అసలు మరీ అన్యాయంగా ఉంది. ఎప్పుడు కూడాను అక్కడ చక్కగా హైదరాబాదులో సుదర్శన్ థియేటర్లో చాలా చక్కగా అన్ని సినిమాలు వెళ్తూ ఉంటా, అందరూ వెళ్తూ ఉంటారు. కానీ ఏంటంటే ఈ దిక్కుమాలిన కాంట్రవర్సీలు, ఈ సినిమాలలో రాజకీయ భాషలు, రాజకీయ మాటలు, పాపం ఆ పెద్ద హీరో గారు కూడా జై జనసేన జై జనసేన కూడా అన్నాడు కదా, వీళ్ళందరినీ మీద కోపం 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 వచ్చి వీళ్ళ మీద కోపం తీర్చుకోవటానికని ఈ వైసీపీ వాళ్ళు చేశారు. ఒక్కటే ఈ సినిమా వాళ్ళు అనుకోవాల్సింది, వాళ్ళు గుర్తించాల్సింది ఏంటంటే వైసీపీ వాళ్ళు 11 సీట్లు రావచ్చు, కానీ వాళ్ళు ఎప్పుడు కూడా వైసీపీ పార్టీ ఎప్పుడు కూడా ఏ కూటమి ఎవరితోనూ కూటమిలోకి వెళ్ళాలని ఎవరితో పొత్తు పెట్టుకోవటానికి వెంపర్లాడలేదు, సరేనా? కాబట్టి ఏంటంటే దాని సొంత బలంతో సొంతగా సింగిల్గా వచ్చింది, 40% ఓట్లు సంపాదించుకున్నది అనేది గుర్తుపెట్టుకోవాలి. 40% ఓట్లు అంటే మరి ఆంధ్రప్రదేశ్లో కానీ లేకపోతే ఇక్కడ కానీ, పైగా వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత 11 సీట్లు వచ్చిన తర్వాత అందరూ కూడాను వైఎస్ఆర్సీపీకే సిపినే సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టే ఇంతమంది ఎవరు కూడాను టికెట్లు ఇంతవరకు బుక్ my టికెట్లలో టికెట్లే పోవటం లేదు అసలు, అన్నీ ఖాళీ ఖాళీగానే ఉన్నాయి అక్కడ, ఆ బాక్సులన్నీ కూడా ఖాళీగానే ఉన్నాయి బుక్ my ticket వాటిల్లో. మరి ఎందుకున్నాయంటే ఆఖరికి ఆయన ఏదో ఇన్స్టాగ్రామ్లో ఏదో పెట్టుకుంటాడు, ఏదో ఎర్ర చొక్కా వేసుకుని ఏదో ఫింగర్లు చూపిస్తున్నాడు ఆ హీరో కూడాను, నాన్న తగ్గేదే లేదు తగ్గేదే లేదని, తగ్గేదే లేదు ఏంటి తగ్గేదే లేదని వాడెవడో ఎవడో ఒక క్యారెక్టర్ అంటుంది, ఒక సినిమాలో ఒక క్యారెక్టర్ అంటుంది, తగ్గేదేలే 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 అని పిచ్చివాగుడు, ఏదో అదేంటిది పక్షవాతం వచ్చిన వాడిలాగా ఇట్టే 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 అనేసి ప్రతి వాడు తగ్గేదే లేదు. ఈ కాపీ కొట్టిన మాటలు ఎందుకు ఆ హీరోకి మాట్లాడాల్సిన అవసరం ఏంది? తగ్గేదే లేదు, ఎవడు తగ్గమన్నాడు? ఇప్పుడు తగ్గింది కదా, బాగా వదిలింది కదా. అందుకని ఈ పైగా ఎర్ర చొక్కా ఆ ఫింగరు, మరి ఫింగర్లు చేతున్న ప్రతివాడికి ఫింగర్లు ఉంటాయి. ఫింగర్లు 5 ఫింగర్లు ఉన్న ప్రతివాడికి మధ్య ఫింగర్ ఉంటుంది, మిడిల్ ఫింగరు. ఆ మిడిల్ ఫింగర్ చూపించేది అంటే ఒళ్ళు బలుపు భాషలు కాకపోతే ఇవన్నీ కూడాను అసలు సినిమాలు సినిమా వాళ్ళు యువతని ఎంత నాశనం చేస్తున్నారంటే ఇట్లాంటి దరిద్రపు గొట్టు పనులన్నీ చేస్తూ దరిద్రపు గొట్టు భాషలన్నింటినీ తీసుకొచ్చి నెత్తి మీద పెట్టేసి సినిమా వాళ్ళు మొత్తం వాళ్ళకి చదువు సంధ్య ఉండదు. పైగానేమో మరి ఇతను ఏం చదువుకున్నాడో ఈ విశ్వక్సేన్ అనే అతను మరి మనకు తెలియదులే కానీ, అయితే ఈ వీళ్ళ చదువు లేకుండా కుర్ర వెధవల్ని కూడాను ఇష్టం వచ్చినట్టు నాశనం చేసి పడేస్తున్నారు అన్నమాట. సినిమా వాళ్ళు సినిమాలు నాశనం, సినిమా ఫీల్డ్ మొత్తం నాశనం పట్టించేది కాక సినిమా వాళ్ళు యువతని కూడా సర్వనాశనం పట్టిస్తున్నాడు. ఒకడెవడో నాకు నన్ను తగులుకున్నాడు వాడు, ఏదో చిరంజీవిని ఏం అనకూడదుట. మరి మరి ఎందుకు అనకూడదంటే మరి వాడు పూజ చేసుకోవాలి. లయన్ అండ్ బీస్ట్ట వాడెవడో, వాడికి ఒళ్ళు బలుపు కొట్టి చచ్చిపోతున్నాడు వాడు. పైగా నేను బూతులు కూడా వాడు మాట్లాడుతున్నాడు. అంటే ఏంటి, ఏదో ఏదో ఆడవాళ్ళని ఏదో ఆడవాళ్ళకి రంకులు కట్టి లేకపోతే ఇష్టం వచ్చినట్టు అంటే ఏంటంటే ఇట్లా వాళ్ళకి సంస్కారం ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని చూసి నేర్చుకుంటారు. ఆడవాళ్ళు అట్లాంటి వాళ్ళైతే అందరూ ఆడవాళ్ళు అలాగే ఉంటారు. నీ వాడెవడో లయన్ అండ్ బీస్ట్, వాడి మొహం మండ, వాడికి సిగ్గు ఎగ్గు లేదు అసలు. వాడికి మనిషిగా పుడికేవాడు ఎప్పుడో సినిమా హాల్లోనే చచ్చిపోతాడు నన్ను కనుక అడిగితే కనుక. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను సిరీజ్ రాజకీయాలు సినిమాలు కలగా పులగం చేసి పారేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించేసి తగలబెట్టేసేసారు. మొత్తం మొత్తం చదువు సంధ్య లేకుండా సర్వనాశనం చేశారు. అట్లాగే ఈ సినిమా హీరో ఇప్పుడు ఏదో ఆ మిడిల్ ఫింగర్ తనొక్కడికే ప్రపంచంలో ఉన్నట్టు, ఇంకా వేరే వాళ్ళెవరికి కూడాను మిడిల్ ఫింగర్ లేనట్టు, ఇట్లా ఎవడికి తగ్గినట్టు ఎవడికి నచ్చినట్టు వాడు ఎవడికి చేతైంది వాడు సర్వనాశనం చేసి మొత్తం యువతనంతని భ్రష్టు పట్టించి వాళ్ళు పిచ్చి కుక్కల్లాగా అయిపోతున్నారు. పిచ్చి కుక్కల్లాగా ఎందుకంటున్నానంటే మాలాంటి వాళ్ళకి వీడియోలు చూసిన వాళ్ళు తట్టుకోలేక ఏదన్నా వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఎవరన్నా ఏదన్నా అంటే తట్టుకోలేక చచ్చిపోతున్నారు అన్నమాట. అంటే ఏంటంటే మనుషులకి ఎప్పుడు వస్తుంది ఏదైనా సరే ఒక రకమైన ఒక సహనం కావచ్చు, ఒక ఇది కావచ్చు, ఒక ఓర్పు, ఇట్లాంటివన్నీ ఎప్పుడు వస్తాయంటే చదువు సంధ్య సంస్కారం ఉంటే వస్తుందన్నమాట. ఎదవలకి ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి ఏంటంటే సినిమా వాళ్ళు మొత్తం ఆ పృథ్వీ చెప్పినట్టుగాను ఇప్పుడు నేను సారీ చెప్తున్నాను కానీ మా అమ్మని తిట్టారు, వాళ్ళని తిట్టారు, ఎందుకు ఆ బలుపు మాటలన్నీ మాట్లాడటం ఎందుకు? ఆ వాళ్ళు అవన్నీ నువ్వు ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఎక్కడైనా ఎవరింటికన్నా వెళ్ళి సారీ చెప్తే సారీ చెప్పి యువతలకు వచ్చేసేయాలి. అంతేగాని నువ్వు ఆ రోజు అట్ట అన్నావు, ఇట్ట అన్నావు, మీ వాడు అట్ట అన్నాడు, వాడు వీడు ఇట్ట అన్నాడంటే సారీ చెప్తున్నా, సారీ అది సారీ అవుతుంది అది చెప్పండి కొంచెం. జరగాల్సిందంతా జరిగిపోయింది. ఇప్పుడు ఏమవుతుందో మరి. ఆ పాపం ఆయన ఎవరో వీరశంకర్ గారట, మరి ఆ వీరశంకర్ గారు మరి ఆయన ఏం బాధపడతాడో ఏమిటో ఏం చేస్తున్నాడో మా సినిమాకి. కానీ ఇట్లాంటివన్నీ జరగకుండా ముందే ముందే సినిమా వాళ్ళు సినిమా ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు ఇదిగో ఇట్లాంటివన్నీ అడ్డమైన మాటలు మాట్లాడొద్దని ఎంత పెద్ద హీరోలు వచ్చినా ఎంత పెద్ద మనిషి అయినా వాళ్ళకి ముందు ఒక గైడ్ లైన్ అనేది ఇచ్చి వాళ్ళని రిక్వెస్ట్ చేసేసుకుని సినిమా ఫీల్డ్ తెచ్చుకుంటే, అట్లాగే యాంకరింగ్ చేసేది ఆ పిచ్చివాగుడు యాంకరింగ్ చేసేవాళ్ళు కూడా పిచ్చివాగుడు వాగద్దు, వాగకుండా వాళ్ళని నోరు అదుపులో పెట్టుకోమని చెప్తే చాలా బాగుంటుంది. అంతేగాని ఆవిడ ఫలానా పసిపాప తాతగారు రండి వాళ్ళు చేసింది, ఇళ్ళల్లో పసిపాపలు ఎందుకు వస్తారు, పసిపాపల గురించి మాట్లాడుకోవటం ఎందుకు, ఇట్టాగే తగలబడింది మిడిమిడి జ్ఞానంతో మిడిసిపాటు పడిపోతున్నారు ఈ సినిమా వాళ్ళు. కాబట్టి అందుకే సినిమా తగలబడిపోతున్నది పాపం. ఆ ప్రొడ్యూసరు డైరెక్టరు వాళ్ళకి మరి ఎంత నష్టాలు వస్తాయో మరి మనకు తెలియదు. కానీ మొత్తానికి ఏదైనా సరే ఒకటి మరీ పట్టుకుని చివరి వరకు తెగే వరకు లాగకుండా ఉంటే బాగుండేది. కానీ తెగిపోయిన తర్వాత ఏదో అన్నీ చేసి కుట్లు వేస్తామంటే ఆ కుట్లు కుట్లుగానే ఉంటాయి కానీ అవేమీ కూడా నువ్వు అదేవో మామూలుగా ఒరిజినల్గా అయితే ఉండదు. అందుకని లైలా మరి ఏమవుతుందో ఏంటో మరి రేపు నిజంగా యాక్చువల్గా రేపటి నుంచి తెలియాల్సి వస్తుంది. సో అదండి, ఎవరు పృథ్వీ చెప్పాడు, నటుడు పృథ్వీ చెప్పాడు అంటున్నారు కానీ పృథ్వీ చెప్పింది లేదు పాడు లేదు. సో అతను చెప్పిన సారీ ఏం లేదు అక్కడ. అదే ఆయన ఏదో ఆయన మండిపడ్డాడు వాళ్ళ మీద వీళ్ళ మీద, అది సారీ అవదు కదా. సో కొత్త కొత్త కాంట్రవర్సీ తీసుకొచ్చాడు, అది సంగతి. పైగా క్యారెక్టర్ అసాషన్ చేశారు అని కూడా చెప్పాడు పాపం. కాబట్టి ఏంటంటే ఇవన్నీ మనం కూడా ఆలోచించుకోవాలి, చూడాలి. రేపు ఏం జరుగుతుందో, రేపు సినిమా ఏమవుతుంది అనేది మనం చూడాలి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.